రాష్ట్రవ్యాప్తంగా పేద విద్యార్థుల ఫీజులు కూడా ఎగ్గొట్టిన దొంగమామ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వినుకొండ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు ఎద్దేవా చేశారు. ఈపూరు మండలం వనికుంట, పెదకొండాయపాలెం, చిన్నకొండాయపాలెం, బొగ్గరంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, జనసేన ఉమ్మడి జిల్లాల పార్టీ రాష్ట్ర కన్వీనర్ నిశంకర్రావు శ్రీనివాసరావుతో కలిసి జీవి ఆంజనేయులు విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ విద్యా ఉపాధి రంగాలకు ఇచ్చిన ప్రాధాన్యం జగన్ ఏలుబడిలో మచ్చుకైనా కనిపించలేదని తెలిపారు. పైగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ కు ప్రైవేటు కాలేజీలో ఫీజులు చెల్లింపులు నిలిపివేసి పేద పిల్లల్ని పేద చదువులకి దూరం చేశారని, ఇంతకంటే దారుణం మరొకటి ఉంటుందా అని ప్రశ్నించారు.
బీసీలు, పేద వర్గాల వారికి సబ్సిడీ రుణాలు అందజేస్తాం రేపు తెలుగుదేశం పాలనని మనం చేస్తున్నాం. అలాగే గ్రామ మేనిఫెస్టోలో అంటే టీటీడీ నుండి నిధులు తీసుకొచ్చి మన గ్రామంలో రామాలయం ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నారు సర్పంచ్ గారు. అలాగే గ్రామంలో రైతులకు ధాన్యం నిల్వ ఉంచుకోవడానికి ఒక గిడ్డంగి గోడౌన్ కావాలంటున్నారు. ఖచ్చితంగా గోడౌన్ తీసుకొస్తాం మీ గ్రామానికి, పంటలు నిల్వ ఉంచుకోవడానికని మనం చేస్తున్నా. గోగులపాడు గోగులపాడు దగ్గర ఫుట్ బ్రిడ్జి నిర్మాణం అడిగారు, తప్పనిసరిగా ప్రభుత్వ సహకారంతో చేద్దామని మనం చేస్తున్నా. అలాగే ఆరు పథకాలు అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. చిన్నపిల్లలు చదువుకునే వాడికి ఒక్కొక్కరికి పదిహేను వేలు, అమ్మఒడి అంటే ఒకరు కూడా సరిగా అందట్లేదు. కానీ చంద్రబాబు గారు తల్లికి వందనం పథకం ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు బిడ్డలుంటే ముప్పై వేలు, ముగ్గురు బిడ్డలుంటే నలభై ఐదు వేలు తల్లి అకౌంట్లో వేస్తారు. ఆర్టీసీ బస్ ఛార్జీలు ఉచితం మహిళలందరికీ, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్నారు మన చంద్రబాబు గారు. అలాగే ఈరోజు ఈరోజు ఇంకా పొలం ఉన్న రైతులకి ఎకరం పొలం ఉన్నా సరే సంవత్సరానికి ఇరవై ఐదు వేలు పెట్టుబడి కింద ఉచితంగా ఇవ్వబోతున్నారు.
శ్రీనివాసరావు గారు, మన బీజేపీ రమేష్ గారు, మన జడ్పీటీసీ గారు. కాబట్టి చూశారు కదా, ఈ మధ్యకాలంలో మంచి వ్యక్తులు గెలిపించండి. ఆంజనేయులు గారు మంచి వ్యక్తి అనుకుంటే, శ్రీకృష్ణదేవరాయలు గారు మంచి వ్యక్తులు అనుకుంటే బలపరచండి, ఓట్లు వేయండి, ఆశీర్వదించండి. ఎప్పుడైనా ఎన్నుకుంటూ వస్తే మంచినీళ్ళు ఇస్తారు, కూర్చోబెడతారు, టీ ఇస్తారు, భోజనం పెడతారు, చందా కూడా ఇస్తారు. ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా కృష్ణదేవరాయలు గారు కూడా గుంటూరు పోతే అదే పద్ధతిలో ఉంటాడు. అడిగినటువంటి పని చేసి పెడతారు. మరి ఇంక రెండు ఆయన రోడ్డు ఆయన సంగతి తెలుసు కదా, ఎవరు కూతురు ఎమ్మెల్యే తెలుసుగా. మరి ఇంకా ఆయన ఏం చేద్దాం, ఒకసారి ఆలోచన. ఆ బూతులు మన పిల్లలు మాట్లాడితే బెత్తం తీసుకొని ఈ బాగా కొడతాం. మరి ఆయన మాట్లాడాడు, ఆయన ఏం చేయాలా? రేపు పదమూడు.